అట్లాగే శ్రీ బ్రహ్మసూత్రోపనిషద్భాష్యాది గ్రంథకల్పకాయ నమః. ఆయన బ్రహ్మసూత్రములకు ఉపనిషత్తులకు భాష్య గ్రంథములను ఇచ్చారు. ఇది పూర్వం కూడా నేను శంకర వైభవంలో స్పృశించడం జరిగింది. నర్మదా నదీ తీరంలో, ఇవాళ అప్పుడే రెండో మాట, అప్పుడే నర్మదా నది నది గురించి ప్రస్తావన రావడం పుష్కరాల మందు, ఇదో అదృష్టం. కాబట్టి నర్మదా నదీ తీరంలో గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు గోవింద భగవత్పాదాచార్యుల వారు శంకరాచార్యుల వారికి సన్యాసం ఇచ్చి ఒక మాట చెప్పారు. నాకు నువ్వు వస్తావని, నీకు సన్యాస దీక్ష నిమ్మని, శంకరా అన్న పేరే ఉంచమని వ్యాసుల వారు చెప్పారు. వ్యాసుల వారు చెప్పి నువ్వు వెళ్ళి నర్మదా నదీ తీరంలో కూర్చునుండు, దక్షిణం నుంచి శంకరుడు వస్తాడని చెప్పారు. నువ్వు వచ్చినప్పుడు ఒక మాట చెప్పమన్నారు. వ్యాసుల వారు చేసినటువంటి బ్రహ్మసూత్రాలకి భాష్యం చేయమన్నారు నిన్నన్నారు. అంటే అప్పుడు శంకరాచార్యులు వారు కూర్చుని బ్రహ్మసూత్రాలకి భాష్యం చేశారు. బ్రహ్మసూత్రాలంటే ఏమిటి అంటే ఉపనిషత్ సారాన్నంతటినీ కూడా సంక్షిప్తంగా చెప్తే బ్రహ్మసూత్రాలు అంటారు. ఉపనిషత్తులే ఎంతో గొప్పవి. అన్ని ఉపనిషత్తులలో ఉన్నటువంటి మంత్రములన్నింటినీ కూడా సంక్షిప్తం చేయాలి, సారంగా పిండి తీసుకొచ్చి ఇవ్వాలి. అందుకే వేదాల చివర రెండు మీమాంసలు ఉంటాయి. ఒకటి పూర్వమీమాంస అంటారు, ఒకటి ఉత్తర మీమాంస అంటారు. పూర్వమీమాంస అంటే కర్మభాగం, దాన్ని జైమిని చేశాడు ఆ పూర్వమీమాంస. ఉత్తరమీమాంస వ్యాసుల వారు చేశారు స్వయంగా, జైమిని వ్యాసుడికి శిష్యుడు. జ్ఞానభాగం కాబట్టి ఉపనిషత్తులలో ఉన్నటువంటి జ్ఞాన సారాన్నంతటినీ పిండి సూత్రములుగా తీసుకొచ్చారు. సూత్రం ఎందుకు అంటే ఏదైనా కట్టి మెళ్ళో వేసుకోవాలంటే సూత్రం ఉండాలి. కట్టి మెళ్ళో వేసుకోవడం అంటే మీకు అనేక పుష్పాల యొక్క సౌరభం కావాలనుకోండి, మీరు ఎన్ని పువ్వులు తెచ్చుకుని ఎదురుగుండా పెట్టుకుంటారు? మీ దగ్గర ఒక సూత్రం ఉందనుకోండి, ఒక తాడు, మీరు ఆ పువ్వులన్నింటినీ చాలా అందంగా గుదిగుచ్చి వాటిని మెడలో వేసుకున్నారనుకోండి, కంఠమునందు ధరించారు అని. కంఠమునందు ధరించడం అన్న మాటకు అర్థం ఏమిటి? కంఠమాల మెడలో వేసుకున్నారు ఒక గుర్తు. ఇన్ని ఉపనిషత్తులలో ప్రతిపాదింపబడినటువంటి జ్ఞానభాగం గుర్తు రాకపోతే అదంతా కలిపి సూత్రములుగా, బ్రహ్మసూత్రములుగా వ్యాసుల వారు మార్చి ఇచ్చారు. అందుకే శంకరాచార్యులు వారు దాని గురించి మాట్లాడుతూ ఒక అద్భుతమైనటువంటి మాట అన్నారు. వేదాంత వాక్య కుసుమ గ్రథనార్థత్వాత్ సూత్రాణం అన్నారు. వ్యాసుల వారిని అంత గౌరవించి మాట్లాడారు. అవి వేదాంత వాక్య కుసుమములు అన్నారు. వేదముల యొక్క చివర వచ్చాయి కాబట్టి ఉపనిషత్తుల జ్ఞానములన్న పువ్వులు.
అన్ని పువ్వులు విడిగా ఉంటే మనం అనుభవించలేమని వాటిని అన్నింటినీ కట్టడానికి సూత్రం చేశారు. సూత్రం ఉంది కాబట్టి కట్టారు, కట్టారు కాబట్టి కంఠంలో వేసుకున్నాం. లేకపోతే ఎలా వేసుకుంటావు అన్ని పూలు? ఏం చేసుకుంటావు? అన్ని కనకాంబరాలు తీసుకొచ్చి ఇస్తే ఏం చేస్తావు? ఇన్ని కనకాంబరాలైనా ఒక్క సూత్రం ఉంటే గుదిగుచ్చి అందంగా మాల చేసేయచ్చు. అన్ని మల్లెలు కనకాంబరాల్లో కలిపేయచ్చు ఒక్క సూత్రం ఉంటే. ఉపనిషత్తులు వేదాంతముల యందు ఉన్నటువంటి సౌరభం జ్ఞానం. ఆ జ్ఞాన కుసుమములను కట్టడానికి దారం తయారు చేశారయా, అవే బ్రహ్మసూత్రములు అన్నారు. అటువంటి బ్రహ్మసూత్రములు ఏవైతే ఉన్నాయో అవి వ్యాసకృతం. అవి జీవుడు జగత్తు అని రెండు ఉండవయా, సత్యము నీకు ఎరుకలోకి వస్తే ఉన్నదొక్కటే అని అర్థమవుతుంది అని వ్యాసుల వారి ప్రతిపాదన ఉపనిషత్తుల్లో. దానికి ఎవరి సిద్ధాంతం ప్రకారం వాళ్ళు భాష్యం చేశారు. అయితే ఇందులో వీటిని సన్యాసులు ప్రధానంగా ఉపనిషత్తుల యొక్క జ్ఞానభాగాన్ని మననం చేస్తారు కాబట్టి భిక్షుక సూత్రములు అని కూడా పిలుస్తారు. అట్లాగే ఆత్మ ఎక్కడ చింతన చేయాలి, దర్శనం చేయాలి, ధ్యానము చేత ఈ లోపలకే చూస్తారు కాబట్టి శారీరక మీమాంస అని ఒక పేరు. తనలోనే ఉన్న ఆత్మని చూస్తారు కాబట్టి శారీరక మీమాంస మీమాంస భిక్షుక సూత్రములు, బ్రహ్మసూత్రములు, ఉత్తర మీమాంస, ఉపనిషత్ సారము, ఇవన్నీ బ్రహ్మసూత్రములకు ఉన్నటువంటి పేర్లు. అటువంటి బ్రహ్మసూత్రములకు మహానుభావుడైనటువంటి శంకరాచార్యుల వారు భాష్య గ్రంథాలు ఇచ్చారు. వ్యాసుల వారు పొంగిపోయారు. వచ్చి వ్యా శంకరాచార్యుల వారితో వాదన చేసి, ఇంత గొప్ప సూత్రములు మళ్ళీ ఈ భాష్యం ప్రచారం చేసేది ఎవరు, నువ్వే మళ్ళీ ఇంకో పదహారేళ్ళు శరీరంలో ఉండి ప్రచారం చేయమన్నారు. అంత గొప్ప భాష్యాన్ని ఇచ్చారు. అట్లాగే ఉపనిషత్తులకు వ్యాఖ్యానం ఇచ్చారు. ఈ ఉపనిషత్ అంటే ఏమిటి అసలు అన్నదానికి శంకరాచార్యులు వారే ఒక శ్లోకంలో తాత్పర్యం చెప్పారు. ఉపదేశ సాహస్రి అన్న గ్రంథంలో ఉపనిషత్ అంటే ఏమిటి అన్నది చెప్పారు. అందులో ఏమంద బ్రహ్మవిద తేషాం గర్భ జన్మ జరాదికం ఉపనిషా ఉపనిషాదయతి శిథిలీకరోతీత్యుపనిషత్ అని. అది ఎందువల్ల అటువంటి ఇది వస్తుంది అన్నదానికి శంకరాచార్యులు వారు మాట్లాడుతూ, సదేరుపనిపూర్వస్య క్విపిచ ఉపనిషద్ భవేత్ మందీకరణ భావాచ్ఛ గర్భాదేహే శాతనాత్తదా అని మూడు రకములైన అర్థముల చేత వీటికి ఉపనిషత్తులు అని పేరు వచ్చినది. మొట్టమొదటి అర్థం ఏమిటి అంటే, ఏ బ్రహ్మ ఏ మంద బ్రహ్మ విద తేషాం గర్భ జన్మ జరాదికం ఉపనిషాదయతి శిథిలీకరోతీత్యుపనిషత్.
కొద్దిగానైనా అసలు ఆత్మ అన్నది ఒకటి ఉంది, అది ఎప్పటికైనా తెలుసుకోవాలి. అది జ్ఞానభాగంలో ప్రతిపాదింపబడింది, అది ఉపనిషత్తుల చేత చెప్పబడింది అని తెలుసుకోవడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో, కొద్దిగానైనా తెలుసుకున్నాడో వాడికి ఎంత అదృష్టం పడుతుంది అంటే గర్భ జన్మ జరా రోగాది కష్టములు శిథిలమైపోతాయి. అంటే చాలా తొందరలోనే మోక్ష పదవిని పొందడానికి కావలసిన స్థితిని అందుకునేటట్టు చెయ్యగలిగినది ఉపనిషత్తు. అట్లాగే జిజ్ఞాసోశ్చ ఉపసమీపే నిశ్చయేన బ్రహ్మగమయతి. జిజ్ఞాసువై బాగా గురుముఖత తెలుసుకుంటే అది జీర్ణమయ్యి అనుభవంలోకి వస్తే ఇక ఖచ్చితంగా శరీరంతో రావలసిన అవసరాన్ని పోగొట్టేది. తత్వవిదాంతు గర్భాది నాశయ్యత్యేవా, అది ఏం చేస్తుంది అంటే తత్వవేత్తలకు సంసార కారణమైనటువంటి అవిద్యనంతటినీ కూడా తొలగిస్తోంది. దానికి ఉపనిషత్ అని పేరు రావడానికి కారణం ఇది అని శంకరాచార్యుల వారే ఉపదేశ సాహస్రి అన్న గ్రంథంలో ప్రతిపాదించారు. అటువంటి ఉపనిషత్తుల్లో పది ఉపనిషత్తులు ప్రధానమైనటువంటి ఉపనిషత్తులుగా చెప్పబడ్డాయి. వాటిని దశోపనిషత్తులు అంటారు. ఈ దశోపనిషత్తులకి శంకరాచార్యుల వారు భాష్యం చేశారు. అందులో మొదటిది ఈశావాస్యోపనిషత్తు, కేనోపనిషత్తు, కఠోపనిషత్తు, ముండకోపనిషత్తు, ప్రశ్నోపనిషత్తు, మాండూక్యోపనిషత్తు, తైత్తరీయోపనిషత్తు, ఐతరేయోపనిషత్తు, ఛాందోగ్యోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు. ఈ పది ఉపనిషత్తులకి కూడా అత్యంత ప్రామాణికమైనటువంటి భాష్యాన్ని శంకర భగవత్పాదులు ఇచ్చారు. కాబట్టి ఉపనిషత్తులకు భాష్యం ఇచ్చారు, ఉపనిషత్తుల యొక్క సారమైనటువంటి బ్రహ్మసూత్రములకు భాష్యం ఇచ్చారు, ఉపనిషత్తుగా పిలువబడేటంత జ్ఞానాన్ని ప్రతిపాదించిన భగవద్గీతకు భాష్యం ఇచ్చారు. అందుకే భగవద్గీతాసు ఉపనిషత్సు అంటారు. అంటే జ్ఞానభాగం అంతటి మీద కూడా అంత గొప్ప భాష్యాన్ని వెలయించారు. అంటే సకల విద్యాస్వరూపులు, ఆయనకి తెలియనిది లేదు, ఆయన చెయ్యని ఉపకారం లేదు లోకానికి. ఒక పక్క దేవాలయాల విషయంలో అంత గొప్ప అనుగ్రహాన్ని రాబోయే తరాలు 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 వరకు అనుగ్రహించారు. సరస్వతీ స్వరూపంగా వాంగ్మయంగా ఇంత గొప్ప భాష్య గ్రంథాలు ఇక పునర్జన్మ లేకుండా చేయడానికి ఇచ్చారు. ఏ కామాక్షి పరదేవతని దర్శనం చేసి స్మరించినంత మాత్రం చేత అవిద్య పోతుందో, ఏ తల్లి ఆ అఖిలాండేశ్వరుని మనసులో స్మరించినంత మాత్రం చేత, నమస్కరించినంత మాత్రం చేత సరస్వతీ స్వరూపమై అజ్ఞానాన్ని పోగొడుతుందో, ఆ తల్లి దర్శనం మనం చేసుకుని అనుగ్రహానికి పొందడానికి వీలుగా శ్రీచక్ర ప్రతిష్టాపన కాంచీపురంలో చేశారు. శ్రీచక్ర తాటంకములను అఖిలాండేశ్వరికి వేశారు. జ్ఞానప్రవాహంగా గ్రంథరూపంలో భాష్య గ్రంథములనిచ్చారు.
కాబట్టి శంకర భగవత్పాదులు చెయ్యని ఉపకారం ఏముంది? నేనంటాను, ఒక ఇంటిలో అసలు శంకరాచార్యులు వారు చేసినటువంటి వాంగ్మయం ఆ పుస్తకాలు ఉన్నాయనుకోండి, చదివామా చదవలేదా పక్కన పెట్టండి కాసేపు, చదివితే అదృష్టవంతులు, చదవగలిగితే, చదవకపోయినా కనీసం ఒక్కసారి ఆ పుస్తకాల వంక చూసి అప్పుడప్పుడు రెండు పేర్లు, ఉపదేశ సాహస్రి, ఆత్మబోధ, వేదాంత డిండిమం, అలా వాటి వంక చదివితే చాలు. అంత గొప్ప గ్రంథాలను ఇచ్చారు. ఆ మహానుభావుడికి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయడం తప్ప మనం చేయగలిగింది ఏముంటుంది? కానీ ఒక సంవత్సరం మొత్తం మీద శక్తి వంచన లేకుండా అందరూ చాలా బాగా చెయ్యవలసినది ఏదైనా ఉంటే శంకర జయంతే అని చెప్తుండేవారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. దానికి పూర్వాంగంగా మనం ఒక రోజు కాదు, తొమ్మిది రోజులు కాదు, రోజు ఏదో మన శక్తి వరకు మనకు వచ్చినంత మేర, నిజానికి నేను చెప్పగలిగినంత సమర్థుణ్ణే, మీరు అన్నీ తెలిసినా తెలియనట్టు వింటారు మీరు, అది మీ వినయం. కాబట్టి మీరు ఉన్నారు కాబట్టి ఏదో చెప్పుకుని శంకరాచార్యులు వారి అనుగ్రహానికి ప్రాకులాడ్డం. ఇంత గొప్పగా మనం శంకర జయంతిని చేసుకోవడానికి సిద్ధపడుతున్నాం.
మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.